ఇరాన్, ఇజ్రాయెల్ ఈ రెండు దేశాల మధ్య యుద్ధం తారాస్థాయికి చేరింది. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ గురించిన కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇజ్రాయెల్ ఈ పేరు వినపడగానే మనకు గుర్తు వచ్చేది యూదులు. మీకు తెలుసా ఈ యూదులు ఎంత పవర్ఫుల్ అని? ఒకవేళ తమ దేశం వైపు ఎవరన్నా కన్నెత్తి చూస్తే మొత్తం ప్రపంచంతో పోరాటానికి కూడా ఈ సిద్ధమవుతారు యూదులు. ప్రపంచంలో యూదుల సంఖ్య రమారమి కోటి అరవై లక్షలు మాత్రమే ఉంటుంది. అయితే నూట ఎనభైకి పైగా నోబెల్ ప్రైజులు వీళ్లే గెలుచుకున్నారంటే నమ్మక తప్పదు. అయితే ప్రపంచాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసిన యూదుల్లో ముఖ్యులు ఎవరో ఒకసారి గమనిద్దాం. నజరేయుడైన యేసు ఒక యూదుడు, ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఒక యూదుడు, కార్ల్ మార్క్స్ ఒక యూదుడు. వ్యాక్సిన్ నీడిల్ కనిపెట్టింది, పోలియో వ్యాక్సిన్ కనిపెట్టింది, లుకేమియా మందు తయారు చేసింది, హెపటైటిస్ బి కి మెడిసిన్ కనుగొన్నది, మైక్రో ప్రాసెసింగ్ చిప్ కనిపెట్టింది, న్యూక్లియర్ చైన్ రియాక్టర్ ను కనిపెట్టింది, ట్రాఫిక్ లైట్స్ ని ఇన్వెంట్ చేసింది, ఆప్టికల్ ఫైబర్ కేబుల్ ని కనిపెట్టింది, స్టెయిన్లెస్ స్టీల్ ని కనిపెట్టింది, సౌండ్ మూవీస్ ని కనిపెట్టింది, చివరికి టెలిఫోన్ మైక్రోఫోన్ ని కనిపెట్టింది, వీడియో టేప్ రికార్డర్ ను కనిపెట్టింది, పోలో కంపెనీని స్థాపించింది, లెవిస్ జీన్స్ ను స్థాపించింది, స్టార్ బక్స్ కంపెనీ స్థాపించింది, గూగుల్ కంపెనీని స్థాపించింది, డెల్ కంప్యూటర్స్ ను తయారు చేసింది, ఒరాకిల్ అని ఒక లాంగ్వేజ్ ని కనిపెట్టింది, సిఎన్ఎన్, ఏబిసి ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కటేమిటి అరగంట పడుతుంది యూదులు కనిపెట్టిన విషయాలు తెలియచేయడానికి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో నాలుగు వీడియోలు చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.